శ్రీ sai satcharitra ప్రవచనం సందర్భంగా నెల్లూరు నుంచి విచ్చేసినటువంటి ఆధ్యాత్మికవేత్త, మనస్తత్వవేత్త అయిన శ్రీ karlapudi krishna గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నామండి.
సరిపోద్ది కదా. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, సాయిరామ్.
సాయి బంధువులారా, ఈరోజు బాబావారు ఇక్కడ నాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదో రుణానుబంధం ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా రాగలిగాం. మీకు కూడా ఈరోజు బాబావారితో ప్రత్యేకమైన రుణానుబంధం ఈరోజు అని ఎందుకన్నానో తర్వాత చెప్తాను, ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి మీరు కూర్చున్నారు. కాబట్టి సాయి యొక్క ధ్యాసలో, సాయి యొక్క సేవలో మనం ఈ సమయాన్ని గడిపే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా బాబాని కొన్ని సంవత్సరాల నుంచి కొలుస్తున్న వాళ్ళు, బాబా యొక్క చరిత్రను చదివిన వాళ్ళు, శ్రీ సాయి సచ్చరిత్రని కానీ లేదా మరొక గ్రంథాన్ని కానీ బాబా యొక్క చరిత్రను పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు కాబట్టి ప్రాథమిక దశలు మీతో మాట్లాడడం అనవసరమని ఇంకాస్త మెరుగైనటువంటి విషయాల గురించి మాత్రమే మీతో మాట్లాడదాం ప్రయత్నం చేస్తాను. మీరు గమనిస్తే బాబావారు జన్మించి లేదా అవతరించి కేవలం నూట తొంభై సంవత్సరాలు లేదా రెండు వందల సంవత్సరాలు లోపలే, ఆయన చరిత్ర అంతా రెండు వందల సంవత్సరాల లోపలే. అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మహాసమాధి చెందారు, అంతకుముందు ఒక ఎనభై సంవత్సరాలు ఆయన ఉన్నారనుకుందాం. అంటే మొత్తం రెండు వందల సంవత్సరాల చరిత్ర మాత్రమే బాబావారికి ఉంది. మరి రెండు వందల సంవత్సరాల చరిత్ర మాత్రమే ఉన్నటువంటి బాబావారికి దేహంతో వచ్చినప్పటి నుంచి ఇంత వైభవం ఏంటి?
ఇన్ని మందిరాలేంటి, ఇన్ని కోట్ల మంది భక్తులేంటి అనేది ప్రధానమైన అంశంగా ప్రతి ఒక్క సాయి భక్తుడు ముందుగా ఆలోచించాల్సింది. హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో దేవతలకి కొదవలేదు, దేవుళ్ళకి కొదవలేదు. ముక్కోటి దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మన హిందూ ధర్మంలో, భారతదేశంలో ఉన్నారని ప్రతీతి. మరి త్రేతాయుగం నుంచి శ్రీరామచంద్రుడు ఉన్నాడు, ద్వాపరయుగం నుంచి శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు, కృతయుగం నుంచి మహావిష్ణువు, పరమశివుడు, అమ్మ అందరూ ఉన్నారు. ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంది. నా ప్రశ్న ఏంటంటే, మరి ఇన్ని దేవతామూర్తులు ఉండగా, ఇంతమంది అవతార పురుషులు ఉండగా, కేవలం రెండు వందల సంవత్సరాలు మాత్రమే చరిత్ర కలిగినటువంటి షిరిడి సాయిబాబాకి ఇంత వైభవం ఏంటి, ఇన్ని మందిరాలేంటి, దేవతలతో సమానంగా షోడశోపచారాలేంటి, దేవతలతో సమానంగా పూజారులేంటి, ఆయనకు ఉపచారాలు చేయడం ఏంటి, ఆయనకి నాలుగు హారతులు పెట్టడం ఏంటి, మనమందరం ఆయనతో ఇంత రుణానుబంధం పెనవేసుకోవడం ఏంటి? ఇవంతా ఆలోచిస్తే మొట్టమొదట ఎవరికైతే ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందో వారు బాబా తత్వాన్ని అర్థం చేసుకున్నవాళ్ళు. ఎవరైనా అడిగారు అనుకుందాం మిమ్మల్ని, ఏమ్మా ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, మరి ఈ కొత్త దేవుడు ఎందుకు అని అడిగారు అనుకోండి, మీరు ఏం చెప్తారు సమాధానం? మీరు ఏం సమాధానం చెప్తారన్న దాన్ని బట్టి మీకు సాయితత్వం ఎంతవరకు అర్థమైందనేది తెలుస్తుంది. సద్గురువులు కదండి, సద్గురువు కదా, సద్గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు కదా, మరి అందుకని కదా మేము పూజిస్తున్నామని మీరు అనుకుంటే అనుకుంటే కనుక మరి బాబా మొదటి గురువా? కాదు కదా. వేదవ్యాస మహర్షి ఉన్నారు కదా, వాల్మీకి మహర్షి ఉన్నారు కదా, ఆ తర్వాత ఎంతోమంది మహర్షులు ఉన్నారు. మనకు తెలిసి శ్రీ రామకృష్ణ పరమహంస ఉన్నారు, రమణ మహర్షి గారు ఉన్నారు. మరి వారందరికీ గుడులు లేవే. అంతెందుకు, ఆధ్యాత్మిక వాంగ్మయాన్ని మనకు అందించినటువంటి ఆది శంకరాచార్యులు గారు ఉన్నారు. మరి వారందరికీ మందిరాలు లేవే, వారందరికీ షోడశోపచారాలు లేవే. మరి ఎందుకని? ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకుంటే కనుక మీకు తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నా. అలా తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ బాబా మీద ఉన్నటువంటి మనకు ఆ మమకారమో రుణానుబంధమో ప్రేమో ఏదో ఉంది కదా, అది కాస్త బలపడుతుంది. ఆ ప్రశ్న నాకు నేను వేసుకున్నా, మీకు మీరు వేసుకున్నా, ఎంతోమంది గురువులు ఉన్నారు. ఆ గురువులకి షిరిడి సాయినాథుడికి స్పష్టమైన తేడా ఉంది.
ఇంకా మాట్లాడితే ఎంతోమంది దేవతామూర్తులు ఉన్నారు. ఆ దేవతామూర్తులకి షిరిడి సాయినాథుడికి స్పష్టమైన తేడా ఉంది. ఆ స్పష్టమైన తేడా ఉండబట్టే ఇంత వైభవం వచ్చిందని మనం తేల్చి చెప్పగలగాలి. అది తప్ప నీ ఇష్టం వచ్చినట్టు చెప్తావా అంటే కుదరదు. శాస్త్ర ప్రమాణంగా చెప్పగలగాలి. మన ఇష్టం వచ్చినట్టు చెప్తే ఒప్పుకుంటారా? శాస్త్రం ఒప్పుకోదు కదా. కాబట్టి శ్రీ వేమన గారు ఒక పద్యం అంటారు, గురుని శిక్ష లేక గురుని శిక్ష లేక గురు తెట్లు కలుగునో, గురుని శిక్ష లేక గురు తెట్లు కలుగునో, అజునకైన వాని అబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. అద్భుతమైన పద్యం. గురువు యొక్క శిక్షణ లేకుండా అజునకైనా వాని అబ్బకైనా, ఆయన కాస్త ఘాటుగా మాట్లాడతాడు కదా వేమన గారు, నిష్పక్షపాతంగా ఘాటుగా మాట్లాడతాడు. అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు అబ్బ అంటే విష్ణుమూర్తి. బ్రహ్మదేవుడికైనా ఆ విష్ణుమూర్తికైనా గురువు యొక్క శిక్షణ లేకపోతే గుర్తు కలగదు, అంటే ఎరుక కలగదు. ఎందుకంటే తాళపు చెవి లేకుండా తలుపు ఊడే అవకాశం లేదు కదా అని అంటాడు. అంటే అర్థం ఏంటంటే విష్ణుమూర్తే శ్రీరామచంద్రుడిగా వచ్చాడు. మరి శ్రీరామచంద్రుడే విష్ణుమూర్తే శ్రీరామచంద్రుడిగా వచ్చినప్పుడు మరి వశిష్ఠ మహర్షి కాడ ఎందుకు ఆయన శిష్యరికం చేశారు? విశ్వామిత్రుడి దగ్గర ఎందుకు శిష్యరికం చేశారు? వాళ్ళ శుశ్రూష ఎందుకు చేశాడు? వాళ్ళకి సేవలు ఎందుకు చేశాడు? పాదసేవలు ఎందుకు చేశాడు? అంటే గురువు యొక్క శిక్షణ అవసరం. అర్థమైంది కదా. మరి శ్రీకృష్ణ భగవానుడు ఎవరు? ఆ విష్ణుమూర్తి అవతారమే. శ్రీకృష్ణుడు వచ్చాడు, ఆయన కూడా సాందీపన మహర్షి దగ్గర శిష్యరికం చేశాడు. అంటే అర్థం ఏంటి? అక్కడ కూడా శిష్యరికం తప్పలేదు, అక్కడ కూడా గురు శుశ్రూష తప్పలేదు. అంటే సాక్షాత్తు పరిపూర్ణ అవతారాలైనటువంటి శ్రీరామచంద్రుడు శ్రీకృష్ణుడికి కూడా గురువుని ఆశ్రయించక తప్పలేదు. ఇంకా మనం ఎంత? మనం సాధారణమైనటువంటి మనుషులం. మరి మరి మన తాళం చెవేంటి అని అంటే ఈ కలియుగంలో మాయ భ్రాంతి మనల్ని ఆవరించి ఉంటుంది. ఆ మాయ భ్రాంతి ఏం చేస్తుందంటే ఈ ఉత్తమమైనటువంటి మానవ జన్మని మనకి ఇచ్చినా దుర్లభమైనటువంటి మానవ జన్మని ఇచ్చినా ఈ మానవ జన్మలోనే ఏదైతే సాధించాలో, ఏవైతే ఎరుకగలగాలో, ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు, ఇది ఏదో ఒక రోజు రాలిపోతుంది, ఈ శరీరం రాలిపోతుంది కదా, రాలిపోతుంది రాలిపోతుంది, ఏదో ఒక రోజు కాష్టానికి వెళ్తుంది, మట్టిలో కలిసిపోతుంది. ఈలోగే నేను ఏదో సాధించాలి అనేటువంటి ఒక ఎరుక ఉంటుంది కదా, ఆ ఎరుక కలగాలంటే ఖచ్చితంగా సద్గురు యొక్క పాదాలు పట్టుకోక తప్పదు. కాబట్టి ఎంతమంది దేవతామూర్తులు ఉన్నప్పటికీ కూడా మనం సద్గురువుని ఆశ్రయించాం. ఇది మొట్టమొదటి ప్రశ్న. అయ్యా, ఎందుకు సద్గురువుని ఆశ్రయించారు అంటే ఈ మానవ జన్మయన్ని సార్థకం చేసుకోవాలి అంటే, ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మని నేను చరితార్థం చేసుకోవాలి అంటే మరలా ఈ దేహం వస్తుందో రాదో, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల రకాల ఉపాధుల్లో ఏ ఉపాధుల్లో పడిపోతామో, ఏ నక్కగా దోమగా పిల్లిగా కుక్కగా పుడతామో తెలియదు. కాబట్టి ఉన్నటువంటి ఈ జన్మనే సార్థకం చేసుకోవాలనేటువంటి ఆ తలంపు రానీయకుండా కలిమాయ మనల్ని నెట్టిపడేస్తూ ఉంటుంది. ఆ ప్రభావం నుంచి బయటపడవేసేవాడు సద్గురువు తప్ప ఇంకొకరు లేరు. ఉదాహరణ చూడండి, మీరు ఎన్నో పాంప్లెట్లు వేస్తుంటారు, ఓ పది రోజుల నుంచి ప్రచారం కూడా చేస్తుంటారు, ఇంటింటికి తిరిగి కూడా చెప్పుంటారు. కానీ మాయ ఇంటి గడప దాటి రానివ్వదు, రావాలన్న ప్రయత్నం చేసినా రానివ్వదు. ఎవరైతే ఆ భ్రాంతిలో ఉంటారో బాబావారు స్పష్టంగా చెప్పారు, ఎవరి కర్మ నాశనం కాదో వారు నా మందిరంలో అడుగు పెట్టలేరు అని చెప్పాడు. నా అనుమతి లేకుండా ఎవరు షిరిడీకి రాగలరు, ఎవరు ద్వారకామాయిలో అడుగు పెట్టగలరు అన్నాడు. అంటే అర్థమేంటి? ఇక్కడికి రావడం రాకపోవడం అన్నది వాళ్ళేమనుకుంటారంటే, మాకు ఈరోజు పని పడింది కాబట్టి రాలేదండి, మాకు కార్యక్రమం ఉంది కాబట్టి రాలేదు, పాపం వాళ్ళు వచ్చి పిలిచారు భార్యాభర్తలు, అయినా కూడా రాలేదని వాళ్ళు అనుకుంటారు. అది భ్రమ అనే విషయం తెలుసుకోరు. అది తెలుసుకోవాలంటే ఆయన పాదాలు పట్టుకుందే తెలిసే అవకాశం లేదు. కాబట్టి మొట్టమొదటి ప్రశ్న, బాబావారిని ఆశ్రయించడం తప్పదు, లేదా సద్గురువుని ఆశ్రయించడం తప్పదు. మరి మిగిలిన సద్గురువులు అందరూ ఉన్నారు కదా, మరి బాబావారిని ఎందుకు ఆశ్రయించాలనేది కూడా చెప్పుకుంటూ వెళ్దాం మనం. బాబావారిని ఎందుకు ఆశ్రయించాలి అనేది. సరే, ఆరోగ్యం బాగాలేకపోతే ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్ గారు నాకు ఈ ఆరోగ్యం బాగాలేదని చెప్పాం. ఆయన చెప్తే ఒప్పుకోడు, పరీక్ష చేస్తాడు. పరీక్ష చేసి టెస్టులన్నీ చేసి అప్పుడు నిర్ధారిస్తాడు. నిర్ధారించిన తర్వాత ఆ రోగం పోవడానికి ఏవైతే మందులు అవసరమో, ఇంజక్షన్లు అవసరమో అవన్నీ రాసిస్తాడు. అంతే కదా. మీరు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత, బాగా మనసు పెట్టండి ఇక్కడ, అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత డాక్టర్ గారిని ఆల్రెడీ చూశారు కదా మీరు, ఆ డాక్టర్ గారి ముఖాన్ని గుర్తు చేసుకుంటూ ఆ డాక్టర్ గారి మీద అష్టోత్తరం చేసి, ఆ డాక్టర్ గారి పూజ చేసి, మా డాక్టర్ గారండి చాలా మంచివారండి, ఆయన లేకపోతే నేను లేనండి అని ఆయన గురించి జపం చేస్తూ తపం చేస్తూ అష్టోత్తరం చేస్తూ చేస్తూ ఉంటే నీ రోగం తగ్గిపోతుందా?
తగ్గిపోతుందండి. మరి తగ్గాలంటే ఏం చేయాలి? ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అంటే డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్లో నీ రోగానికి ఏదైతే మందు ఇచ్చాడో, లేదా మందు బిల్లు ఇచ్చాడో, ఇంజక్షన్ ఇచ్చాడో, అవి వేసుకోకుండా డాక్టర్ గారిని మాత్రమే పూజిస్తాను, డాక్టర్ గారికి మాత్రమే అష్టోత్తరం చేస్తాను, డాక్టర్ గారిని మాత్రమే నైవేద్యాలు పెడతానంటే రోగం తగ్గదు. అదేవిధంగా భవరోగం అనేది ఒకటి ఉంది. ఈ భవరోగం తగ్గాలంటే కేవలం సద్గురువుని ఆశ్రయిస్తే కుదరదు, సరిపోదు. సద్గురువుకి పాటలు పాడితే సరిపోదు, సద్గురువుకి నైవేద్యం పెడితే సరిపోదు, సద్గురువు గుడి చుట్టూ తిరిగితే సరిపోదు, అప్పుడప్పుడు ఒకసారి షిరిడీకి పోయిస్తే సరిపోదు, మాలలు కడితే సరిపోదు. మరి ఏం చేయాలి? డాక్టర్ గారి మందు ఏ విధంగా అయితే వాడామో బాబావారు కూడా మందు ఇచ్చారు. అరే మీ రోగాలు పోగొట్టుకోవడానికి ఇదిగోరా మందు అని శ్రీ sai satcharitra రూపంలో లేదా గ్రంథాల రూపంలో ఆయన మనకు ఆ మందు బిళ్ళలు ఇచ్చాడు. మనమేం చేయాలి? ఆ మందు బిళ్ళల్ని ఉపయోగించాలి. అంటే అర్థం ఏంటి? సచ్చరిత్ర తీసుకెళ్ళి నట్టింట్లో పెట్టి పూజ చేసి గురువారం గురువారం కొబ్బరికాయ కొట్టి సరిపోతుందా? చదవాలి. చదివితే సరిపోతుందా? చదివేసాం సరిపోతుందా? సరిపోదు. వాటిని ఆచరించాలి. అవునా కదా? వాటిని ఆచరించాలి. ఆచరించకుండా ఉన్నంత వరకు సద్గురు యొక్క పాదాలు పట్టుకున్నందువల్ల ప్రయోజనం లేదని నేను ఘంటాపథంగా చెప్తాను. మీకు ఎవరైనా కానీ చెప్తే ఏమండి బాబా గుడికి వెళ్ళండి సరిపోద్ది అని అంటే కనుక అది సగం మాత్రమే నిజం, పూర్తి నిజం కాదు. లేదండి బాబా వారికి ఇది పెట్టండి, దక్షిణ పెట్టండి, ఇది చేయండి, అది చేయండి అంటే అది సగం మాత్రమే నిజం తప్ప పూర్తి నిజం కాదు. పూర్తి నిజం ఏంటంటే ఆయన మీద భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి, ప్రేమ ఉండాలి. వీటన్నిటితో పాటుగా ఆయన చెప్పినటువంటి ఆచరణ ఏదైతే ఉందో దాన్ని మన నిత్య జీవితంలో పాటించాలి. ఇది ఒక్కటి నేర్చుకుంటే వైద్యం పనిచేస్తుంది, ఆ భవరోగం కాస్త పోతుంది. ఇది చెయ్యని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. ఉదాహరణకి సాయితత్వంలో ఒకటి ఉంది. అదేంటంటే బాబావారు ఆ విగ్రహంలోనే ఉన్నారా? షిరిడీలోనే ఉన్నారా? బాబావారు ఎక్కడ ఉన్నారండి? ఎక్కడండి? అంతటా ఉన్నారు, నీ హృదయంలో కూడా ఉన్నారు, అంతే కదా. అంటే ఒక నల్ల కుక్కకి పెరుగన్నం పెడితే, కుక్కకి రొట్టె పెడితే లక్ష్మీబాయి, ఈయన త్రేన్పులు తెచ్చాడు. అప్పుడు ఏమన్నాడు? ఆ కుక్క ఆకలి నా ఆకలి ఒకటే అన్నాడు. అంటే ఆ కుక్కలో ఉన్నాడు. అంటే సకల జీవరాశులలో ఉండే నేనే అసలైన నేను అన్నాడు. నీ హృదయంలో ఉండే నేనే అసలైన నేను అన్నాడు కదా. అంటే అర్థమేంటి? అందరిలో బాబా ఉన్నాడు, నిజమా కదా? కేవలం విగ్రహంలోనే లేడు, కేవలం పటంలోనే లేడు, కేవలం షిరిడీలో లేడు. ఇది నేను చెప్తున్నదా, బాబా చెప్తున్నదా?
మరి మీ ఇంటికి వచ్చి ఎవరైనా తలుపు తట్టి అమ్మా భిక్షం అంటే ఎవరు అడిగినట్టు? గట్టిగా చెప్పండి, బాబా అడిగినట్టు. మీరు తింటూ ఉన్నప్పుడు ఒక కుక్క వచ్చి తోకాడించింది అనుకోండి, ఎవరు వచ్చినట్టు? బాబా వారు వచ్చినట్టు కదా. ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఒక దక్షిణ అడిగారు అనుకోండి, ఎవరు అడిగినట్టు? బాబా వారు అడిగినట్టు. మరి మీ ఇంటికి వచ్చి ఎవరైనా బాబా కార్యక్రమం ఉంది రండి అంటే ఎవరు పిలిచినట్టు? ఎవరు పిలిచినట్టు అండి? మరి బాబావారు నిన్న ఊరంతా పిలిచొస్తే మరి రాలేదే అంటే బాబా పిలిచినా రారా? అది అర్థమైంది కదా మీకు. బాబా పిలిచినా రారా అంటే ఆ తత్వం ఎక్కలేదు. కాబట్టి చెప్తున్నా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే ఎవరైనా మీ దగ్గరకు వచ్చి బాబా కార్యక్రమం ఉంది అంటే మరీ క్లిష్టమైన పరిస్థితుల్లో తప్ప, ఇంకా వెళితే తప్పదండి, దీనికంటే భయంకరమైనది ఉంది, ఆసుపత్రికి వెళ్ళాలి లేదా ప్రమాదం ఉంది అంటే తప్ప, చిన్న చిన్న కారణాలకి గనక మీరు బాబా కార్యక్రమాలకి హాజరు కాకపోతే అది సాయి తత్వం కాదు. మీరు రమ్మని నా ఉద్దేశం కాదు, అది మీ ఇష్టం, మీ నిర్ణయం. కానీ సాయి తత్వం అయితే మాత్రం అది కాదు. ఎందుకంటే బాబా పిలుపు అది. మీరు ఎక్కడైనా షిరిడీకి వెళ్తుంటే వచ్చి పిలిచారనుకోండి మిమ్మల్ని, బాబా వారు పిలిచారంటే నేను వెళ్ళాలంటాం కదా. అంటే నీకు అవసరమైనప్పుడు మాత్రం బాబా పిలిచారనుకుంటాం, నీకు అవసరం లేనప్పుడు మాత్రం వేరే అనుకుంటామా? ఇది సాయితత్వం కాదు. కాబట్టి సాయితత్వం అంటే అర్థం ఏంటి అంటే మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశిలో అందరిలో కూడా బాబాని చూడగలగడం, ప్రతి జీవరాశిలో చూడగలగడం, మన పక్కింటి వారిలో చూడగలగడం, మన తల్లిలో తండ్రిలో చూడగలగడం, మన భార్యలో చూడగలగడం, మన బిడ్డల్లో చూడగలగడం. ఎంతమంది అయితే మిత్రులు ఉన్నారో, ఎంతమంది అయితే మన చుట్టూ ఉన్నారో వాళ్ళందరిలో బాబాని చూడగలగడమే అసలైనటువంటి సాయితత్వం. ఇక్కడ వరకు అర్థమైందమ్మా? అలా చూడడం నేర్చుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అలా చూడని పక్షంలో వెళ్తూ ఉంటాం గుడికి, వస్తూ ఉంటాం, బాబావారు కోరికలు తీర్చేవాడే కాబట్టి తీరుస్తూ ఉంటాడు, ఇబ్బంది ఏం లేదు. అయితే పరమార్థాన్ని మాత్రం మనం తెలుసుకోలేము, పరమార్థాన్ని మాత్రం చేరుకోలేము. ఆ పరమార్థం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నామో వీళ్ళందరం శాశ్వతంగా ఉంటామా ఈ భూమి మీద? ఉండే అవకాశం లేదు. కాబట్టి ఏదో ఒక డేట్ ఉంది, ఆ డేట్ ప్రకారం మనం వెళ్ళిపోవాల్సిందే, అంతే కదా. అందువల్ల ఈలోగా పరమార్థాన్ని సాధించాలని మీకు ఉంటే గనక ఖచ్చితంగా బాబావారికి సంబంధించి గుర్తుపెట్టుకోవాల్సింది ఆయన సర్వవ్యాపి, అందరిలో ఉండేవాడు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి.